Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు మోడీ సర్కారు ఇక నుంచి నెలకు మూడు వేల పెన్షన్ దరఖాస్తులు చేయడం ఎలా, అది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వృద్ధులతో ఉన్న రైతులు, వ్యవసాయ కూలీలకు సామాజిక భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ మన్ధన్ యోజనను తీసుకొచ్చింది. ఈ పథకం కింద నెలవారీ నిర్ణీత మొత్తం జమ చేయనుంది. అలాగే అరవై ఏళ్ళ వయసు పూర్తయిన తర్వాత డిపాజిట్ చేసి మొత్తాన్ని జీవితాంతం ప్రతి నెల పెన్షన్గా అందుబాటులోకి. పథకం కోసం లబ్ధిదారుల నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య వయసున్న గల రైతులు ఈ పథకం ప్రయోజనాలు పొందడానికి దరఖాస్తులు చేసుకోవచ్చు. పథకంలో చేరిన రైతుకు సంఖ్య ఇరవై నాలుగు లక్షల దాటి ఉండ దాటింది. రైతుల కుటుంబాలకు జీవన శైలికి మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం పన్నెండు సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిది ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన ప్రారంభించింది. పీఎం కిసాన్ మన్ధన్ అనేది ఒక సహకార పథకం. చిన్న సన్నకారు రైతులకు పెన్షన్ ఫండ్కు నెలవారీ చందా చెల్లించడం ద్వారా పథకంలో సభ్యులు కావచ్చు. పథకం ప్రయోజనాలకు పొందేందుకు రైతు నెలవారీ వాయిదాలను డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇక అరవై ఏళ్ళు నిండిన తర్వాత మూడు వేలు అవుతుంది, మూడు రూపాయలు మూడు వేలు అవుతుంది. అంటే మీకు ఏటా ముప్పై ఆరు వేలు వస్తాయి. ఈ మూడు వేల పింఛన్ కోసం ఎంత డిపాజిట్ చేయాలి? ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల రైతులకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంది. ఈ పథకంలో దరఖాస్తు చేయవచ్చు ప్రకారం పెట్టుబడి మొత్తం నిర్ణయించబడుతుంది. పద్దెనిమిది నుంచి నలభై ఏండ్ల లోపు రైతులకు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. నెలవారీ వాయిదాగా యాభై ఐదు నుండి రెండు వందల వరకు డిపాజిట్ చేయవచ్చు. రైతు నెల ఎంత మొత్తం జమ చేస్తారో కేంద్ర ప్రభుత్వం కూడా అదే మొత్తాన్ని వారి ఖాతాలో జమ చేస్తుంది. ఇక ఒక రైతుకు మాత్రం ఈ రైతుకు నెలకు రెండు వందలు జమ చేస్తే కేంద్రం వాటితో కలిపి నెలకు నాలుగు వందలు తన అతని ఖాతాలో జమ అవుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.